మిత్రులకు మరి ప్రెస్ మిత్రులకు అందరికీ, మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కాబోయే కాబోయే భారతదేశానికి ప్రధానమైన ప్రధానమంత్రి అయినటువంటి యువ నాయకుడు, పెద్దలు, గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి మరి పుట్టినరోజు. మరి ఆయనకు తెలంగాణ రాష్ట్ర యావత్ జాతి పక్షాన ఆయనకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వారసుడు మా రాహుల్ గాంధీ గారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన పుట్టినరోజులు దేశ ప్రజలు జరుపుకుంటున్నారు. ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర ప్రజలంతా, రాష్ట్ర ప్రజల పక్షాన, తెలంగాణ ఉద్యమకారుల పక్షాన మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన మరి మా రాహుల్ గాంధీ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం మరొకసారి. మరి తెలంగాణ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కుటుంబం మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం. కాబట్టి ఎప్పటికి కూడా తెలంగాణ ప్రజలు, నాలుగు కోట్ల ప్రజలు మరి మర్చిపోనటువంటి పరిస్థితి. మరియు ఇవాళ వాస్తవాలు వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేటీఆర్ అనేటోన్ని ఆ ఎర్రగడ్డ హాస్పిటల్కు పంపవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకవే మస్తిత్వం కోల్పోయాడు, మరి పిచ్చోడై రోడ్ల మీద తిరిగే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నన్ను ఎప్పుడు తిహార్ జైలుకు పంపుతారనే భయంలో ఉన్నాడు. ఫస్ట్ నన్ను ఎప్పుడు తిహార్ జైలుకు పంపుతారనే భయంలో మరి కేటీఆర్ ఉన్నాడు. అందుకోసమని మతిస్థిమితం లేకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాడు. సంస్కరణ లేకుండా మరి వాడు చదువుకున్నా అని చెప్తున్నాడు, ఆ చదువుకున్నటువంటి జ్ఞానం కూడా లేదు. మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు, అంతకుముందు మాజీ మంత్రిగా పదేళ్ళు పనిచేశాడు. మరి అలాంటి ఏది కూడా ఆలోచించకుండా, రాజ్యాంగాన్ని గౌరవించకుండా, చట్టాలను గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అంటే ఊళ్ళే కూలి వేసుకున్నటువంటి కూలన్నా కూడా అట్లా మాట్లాడు, అంతకన్నా అధ్వానంగా కేటీఆర్ అనేటోడు మాట్లాడుతున్నాడు. ఊళ్ళే వార్డు మెంబరు కూడా మాట్లాడు అటువంటి బూతులు, అటువంటి మాటలు. అంటే అలాంటి సంస్కరణ లేకుండా మరి ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నాడు. ఈ రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు ముఖ్యమంత్రి. మరి అలాంటి ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడమంటే మరి వానికి మతిస్థిమితం లేకుండా పోయింది అనేది తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇయల్లో కేసులు, ఒకవేళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు ధోరణి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాడే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాక వెంటనే కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును వీళ్ళందరినీ అరెస్ట్ చేసేది ఉండే. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు ధోరణిలో పోవడం లేదు. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాడు, చట్టాలను గౌరవిస్తున్నాడు. కాబట్టి చట్టం చట్టం పని చట్టం చేసుకు వెళ్తుంది. ఎవరు తప్పు చేసినా, ఈ దేశ ప్రధానమంత్రి తప్పు చేసినా, ముఖ్యమంత్రులు తప్పు చేసినా, ఎమ్మెల్యేలు తప్పు చేసినా, ఎంపీలు తప్పు చేసినా, చివరికి వస్తే గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్ తప్పు చేసినా చట్ట ప్రకారం చర్య తీసుకుంటారు. ఇది ప్రజల ప్రభుత్వము. ప్రజల ప్రభుత్వం కాబట్టే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము. ప్రజలందరూ కోరుకున్నారు. ఎవరు ప్రజల రక్తం పీల్చుకొని తిన్న పీల్చుకున్నారో, ఎవరు ప్రజల సొమ్ము తిన్నారో, ప్రభుత్వం సొమ్ము తిన్నారో, అక్రమంగా దోపిడీ చేశారో అలాంటి వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలన్నటువంటి లక్ష్యముతోనే మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు తెలంగాణ ప్రజలు. అది గుర్తుపెట్టుకోవాలి. మరి కార్ రేసింగ్ అని పెట్టి దాంట్లో అక్రమాలు చేసి ఆ కార్ రేసింగ్లో ఆరు వందల యాభై కోట్లు మరి ఆరు వందల యాభై కోట్లు మరి దానికి లెక్కలు లేకుండా కార్ రేసింగు ఏ కంపెనీకైతే ఒప్పందం చేసుకున్నాడో ఆ కంపెనీకు ఆరు వందల యాభై కోట్లు పంపాడు కార్ రేసింగ్. ఆ కార్ రేసింగ్ విషయంలో నువ్వు ఆరు వందల యాభై కోట్లు పంపిందే గాక ఎన్నికల కోడ్ ఉండంగా, దయచేసి గుర్తుపెట్టుకోండి మీడియా మిత్రులు కూడా, ఎన్నికల కోడ్ ఉండంగా కూడా వాస్తవానికి ఆ కార్ రేసింగు ఏ డబ్బులు రిలీజ్ చేయాలన్నా మొదలు క్యాబినెట్ సమావేశం పెట్టుకుంటారు, క్యాబినెట్లో తీర్మానం జరుగుతుంది. క్యాబినెట్ ఆమోదం పొందినాకనే ఏ సంస్థకైనా డబ్బులు పంపవలసిన అవసరం ఉంటుంది. కానీ క్యాబినెట్ సమావేశం పెట్టకుండా కేటీఆర్ వారి సొంత నిర్ణయం తీసుకున్నాడు. రెండవది, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ. ఇతర దేశాలకు ఈ ప్రభుత్వం ఖజానా నుండి డబ్బులు పంపేది ఉంటే ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. ఆర్బీఐ పర్మిషన్ తీసుకోలేదు, రెండో తప్పు. ఎందుకంటే దేశం నుంచి డబ్బు పంపాలన్నా, రాష్ట్రం నుంచి డబ్బు పంపాలన్నా, ప్రభుత్వ సొమ్మును ఇతర దేశాలకు పంపాలంటే ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాల్సిందే. కానీ ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా మరి ఆయన ఇక్కడ నుండి యాభై కోట్లు లండన్కు పంపించడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉండంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎన్నికల కోడ్ ఉండంగా ఇక్కడ నుండి డబ్బులు పంపడం జరిగింది. ఇది తప్పు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వము చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఎంత దమ్ముండాలి, ఎన్నికల కోడుండంగా రాష్ట్ర అంటే రిజర్వ్ బ్యాంకు పర్మిషన్ లేకుండా, ఆర్బీఐ పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా మరి కేటీఆర్ ఎన్నికల టైంలో ఒక దిక్కు ఎన్నికల కోడొచ్చి ఉన్నది, ఎన్నికల కోడలో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ సొమ్మును బయటికి పంపకూడదు. కానీ కేటీఆర్ లండన్కు కారెస్ విషయంలో యాభై కోట్లు లండన్కు పంపడం జరిగింది.
మరి ఇది తప్పే కదా. అరే లుట్టపీస్ కేసు అంటున్నవేంద్రభాయ్, ఇది తప్పు కదా. నువ్వు చట్టాలను గౌరవించవు, రాజ్యాంగాన్ని గౌరవించవు, ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలను నువ్వు లెక్కలకు లేకుండా మాట్లాడుతున్నావు. ఈ దేశ చట్టాలు నీకు అవసరం లేదా? ఈ భారత రాజ్యాంగం నీకు అవసరం లేదా? మరి మూర్ఖత్వంగా మాట్లాడుతున్నావేంటి? కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటే తప్పుడు ఒప్పులైతే అనుకుంటున్నావా నువ్వు? ఇయ్యలో నువ్వు ఏ కంపెనీకైతే కార్ రేసింగ్లో ఆరు వందల యాభై కోట్లు పంపావో తిరిగి నీ పార్టీకి ఫండ్ రూపంలో నలభై తొమ్మిది కోట్లు నీకు నీ టీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఫండ్ రూపంలో ఇచ్చిండ్రా లేదా? మరి తప్పే కదా. కాళేశ్వరం ప్రాజెక్టులో మీ అయ్య దోపిడీ కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో డెబ్బై వేల కోట్లది లక్ష యాభై వేల కోట్లకు పెంచి ఎనభై వేల కోట్లు దోసుకున్నారు కదా మీరు. దాని మీద విచారణ జరుగుతుంది. మీరు ఒక్కటి కాదు, రెండు కాదు, ఇసుక కారీలు అనేకమైన రాష్ట్రంలో ముప్పై వేల ఎకరాల భూమిని హైదరాబాద్ చుట్టూ నిజాం వంశస్థులది. దానికోసమే ముఖ్య ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని తీసుకొచ్చాడు. ఆ ముప్పై వేల ఎకరాలు మీ బినామీ పేర్ల మీద పెట్టుకున్నారు కదా. అంటే మీరు రాష్ట్రాన్ని దోసుకున్న పర్వాలేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని దోసుకున్న పర్వాలేదు, రాష్ట్ర ప్రజలను దోసుకున్న పర్వాలేదు, మీ మీద విచారణ చేయొద్దు, మిమ్మల్ని అరెస్టు చేయొద్దా అంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మీరు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిండో అప్పటి నుండి రెండు వేల ఇరవై మూడు దాకా పదేండ్లు ఈ రాష్ట్రాన్ని మీరు దోసుకున్నారు. దాని మీదనే విచారణ జరుగుతుంది. అది చట్టం విచారణ చేస్తుంది, ప్రభుత్వం విచారణ చేస్తుంది. ఎందుకు తొందరపడుతున్నారు మీరు? అంటే మీకో చట్టము, ప్రజలకో చట్టం ఉంటుందా? అది మీరు చట్టం ఇయలో చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. ఒకవేళ మీరు నీతి నిజాయితీ పరులు అయితే రేపు రుజువు అవుతుంది కదా, అప్పటిదాకా ఓపిక పట్టండి. మీకు కోర్టులంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు, చట్టాలంటే గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కదా. ఇవాళ మూడు లక్షల కోట్ల రూపాయలు మీరు దోసుకున్నారు కదా ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదను. ఇది వాస్తవం కాదా? ఇది ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కదా.
ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. నాలుగు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నారు. నాలుగు కోట్ల మంది ప్రజలకు ఆయన ముఖ్యమంత్రి. అది గుర్తు పెట్టుకొని మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ఇవాళ తెలంగాణ అనలేదు, తెలంగాణ ఇవ్వడం లేదు రే బయలు, ఇవ్వడం లేదు. కేటీఆర్ నువ్వు మాట్లాడే మాటలు జాగ్రత్త. ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మా మా రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అసెంబ్లీలో తెలంగాణ గురించి మాట్లాడాడు. తెలంగాణను అవమానపరచద్దని సీమాంధ్ర వాళ్ళ మీద ఫైట్ చేశాడు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో. అది చూడు, ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఇదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉండే, టీడీపీ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మాట్లాడిన మాటలు రికార్డు చూసుకో. సీమాంధ్ర సీమాంధ్ర పెత్తందారుల మీద యుద్ధం చేశాడు అసెంబ్లీలో. మా తెలంగాణ ప్రజలను అవమానిస్తే, తెలంగాణను అవమానిస్తే ఊరుకుండే ప్రసక్తే లేదని చెప్పాడు. మా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పినవాడే మా రేవంత్ రెడ్డి గారు. అది గుర్తు పెట్టుకోమని గుర్తు చేస్తున్నా అంతే. ఇవాళ మానుకోటలో జరిగిన సంఘటన ఏంది? ఏం కేటీఆర్ లుచ్చానా కొడుక, ఇది గుర్తు పెట్టుకో నువ్వు. మానుకోటలో జగన్తోని ఇదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానుకోటకు పోతే ఇదే కౌశిక్ రెడ్డి వాడిని ఇవాళ నీ పక్కన పెట్టుకున్నావు. లుచ్చానా కొడుక, నువ్వు లుచ్చావా ఎవడు లుచ్చానో ప్రజలు తెలుస్తారు. ఇవాళ కౌశిక్ రెడ్డి అంటాడు ఎవడో, జగన్మోహన్ రెడ్డి పక్కలు ఉన్నాడో ఆ రోజు మానుకోటలో తుపాకులు పట్టుకొని తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకుల కాల్పులు జరిపిన వాళ్ళు, దాడులు చేసిన తెలంగాణ ఉద్యమకారులను పదకొండు మంది వరంగల్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా నీకు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని మీరు ఆంధ్ర నుంచి ఇంటికి తెప్పించుకొని భోజనాలు పెట్టుకొని కూర్చొని లోపకారి ఒప్పందాలు చేసుకున్నారు. అది తెలంగాణ ప్రజలు మర్చిపోతారనుకుంటున్నావా? అదే మానుకోటలో తుపాకీ పట్టినట్టు కౌశిక్ రెడ్డి గారిని నువ్వు టికెట్ ఇచ్చి హుజూరాబాద్లో గెలిపించుకొని అసెంబ్లీలో నీ పక్కకు కూర్చుండబెట్టుకున్నావు. తెలంగాణ ఉద్యమకారుల మీద కాల్పులు జరిపాడు కౌశిక్ రెడ్డి అనేటోడు. ఇది వాస్తవం కాదా? వాణ్ణి నువ్వు పక్కన పెట్టుకొని ఇలా రాజకీయాలు చేస్తున్నావు. ఇలా శ్రీనివాస్ యాదవ్ అయినట్టయినా తెలంగాణలో తెలంగాణ నాకు అవసరం లేదు, తెలంగాణ అనవలసిన అవసరం కర్మ లేదు అని చెప్పినటువంటి తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి శ్రీనివాస్ యాదవ్ను నీ క్యాబినెట్లో పెట్టుకున్నావు. లుచ్చా నా కొడుకు అంతా మీరు లుచ్చ పనులు చేసి మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడమేంటి? ఇదంతా నాకు చరిత్ర తెలియదా? తెలంగాణ ఉద్యమకారుణ్ణి నేను, తెలంగాణ ప్రజా సంఘాల చైర్మన్గా తెలంగాణలో కీలక పాత్ర వహించాను ఆనాడు. నువ్వు ఆనాడు అర్ధరాత్రి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి అర్ధరాత్రి పన్నెండు గంటలకు కేసీఆర్ పోయి మాట్లాడలేదా? ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తున్నాం, ఒక దిక్కు ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తుంటే రెండు వేల పన్నెండు అప్పుడు తెలంగాణ ఉద్యమం శ్రీకాంతాచారి చనిపోయాడు. అప్పుడు చాలా మంది బిడ్డలు, ఉద్యమకారులు, విద్యార్థులు చనిపోతుంటే ఇదే కేసీఆర్ రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయి తెల్లవారి నాలుగు గంటల దాకా మాట్లాడలేదా? ఆనాటి ఒప్పందాలు ఏంటి? ఇవన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా? మొత్తం బయట పెడతా నా కొడుక. మీరు చేసిన సంఘటనలు ఏం తమాషాలు చేస్తున్నారా? ఆనాడు రామోజీరావు గారిని మీరు ఏమన్నారో, ఆనాడు రామోజీరావు గారిని లక్ష నాగళ్ళు పెడతారని చెప్పి పాపం నాగా ఆ రామోజీరావు గారిని బ్లాక్మెయిల్ చేసి ఆయన దగ్గర ఆనాడే మీరు ఆనాడే మీరు ప్రతి సంవత్సరం యాభై కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసి వసూలు చేసుకున్నది వాస్తవం కాదా? రెండు వేల పద్నాలుగులో మీరు ఎన్నికలు పోయేటప్పుడు రామోజీరావు గారిని బెదిరించి, లేకుంటే మేము అధికారంలోకి రాగానే లక్ష నాగాలు పెడతారని బెదిరించి రెండు వందల కోట్లు మీరు ఎన్నికల ఖర్చులు తీసుకున్నది వాస్తవం కాదా? అరే లుచ్చానా కొడుకులారా, మీరు లుచ్చ పనులు చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం ఎక్కడిదే? నీ కథ ఇంకా ముందుంది. నువ్వేం చేసినావో, నువ్వు పార్క్ అవుతున్నా. ఏ కేటీఆర్ లుచ్చానా కొడుక, నువ్వు మంత్రిగా ఉండి రెండు వేల పదిహేనులో నువ్వు మంత్రిగా ఉండి పార్క్ హయత్లో నువ్వేం చేసినవో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్లను తెప్పించుకొని నువ్వేం చేసినవో మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక. ఇక్కడ నుండి మొదలవుతుంది నీ సంగతి అంతా. ఏం తమాషా చేస్తున్నావా? నువ్వు ఎక్కడ ఏం చేసినావో నాకు తెలియదు అనుకుంటు నీ మొత్తం నీ చరిత్ర అంతా బయటపడతా. నువ్వు చిల్లర నా కొడుకువు. సినిమా హీరోయిన్ని సినిమా హీరోయిన్ పేరుని చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళని అవమానపరచడం నాకు ఇష్టం లేదు. ఒక సీర సినిమా హీరోయిన్ని బెదిరించి రెండు వేల పదిహేనులో ఒక మంత్రి హోదాలో బెదిరించి పార్కాయతులో పార్కాయత్కు నాలుగు వందల ఇరవై రూమ్ నెంబర్కి తెప్పించుకున్నది వాస్తవం కాదా? సారీ, ఎనిమిది వందల ఎనిమిది వందల రూమ్ ఎనిమిది వందల ఇరవై రూమ్ నెంబరు ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా? నీ వీడియోలు మొత్తం ఉన్నాయి నా కొడుక, మొత్తం బజార్ పాలు చేస్తా నా కొడుక. నువ్వు కాంగ్రెస్ పార్టీ మాట్లాడతావు. తెలంగాణ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది. మా ముఖ్యమంత్రిని గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా రండారా కొడుక. నువ్వు పార్కైతులు ఏం చేసినావు? మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది. ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథంతా. నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను లొంగ తీసుకున్నాడు. ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చిందప్పుడు ఆమెను నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు? దానికి వాడు జగ్గ వాడు వాళ్ళు లుచ్చానా కొడుకు, వాడు ఆరుమూరు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా? వాని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా? పార్కాయత్కు మాట్లాడతామేంది రాబాయ్? చెప్పు నీ సంగతి. ఇది వాస్తవం కాదా? ఆరుమూరు ఎమ్మెల్యే అయినటోడు వాని కారులో ఎక్కించుకొని పార్క్ దించి ఆ షూట్కు పంపించింది వాస్తవం కాదా? ఏందిరా అధికారాన్ని అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదిలి వదలలేదు నువ్వు, ప్రతి ఆడపిల్లను వదలలే నువ్వు. నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక, మొత్తం నేను తీసుకున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో, సినిమా హీరోయిన్ని తీసుకొని ఎక్కడికి పోయి నువ్వేం బెదిరించినావో మొత్తం ఎట్లా లొంగ తీసుకున్నావు నాకు తెలియదా? రెండు వేల ఇరవై ఒకటిలో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నాకు చరిత్ర. నువ్వు మొత్తం నీ చరిత్ర అంతా మా దగ్గర ఉంది, ఎందుకు తొందరపడుతున్నావు? డేట్తో యుక్తంగా, నేను మాటల ఆరోపణలు కాదు, డేట్తో యుక్తంగా చెప్తాను. ఇది వాస్తవం కాకపోతే చెప్పు, బయటికి రా. నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు? రాష్ట్రాన్ని దోచుకుడు కాక ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి పాపం హీరోయిన్లు, ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక. బ్లాక్మెయిల్ చేసి బెదిరించి, ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ముందట ఏం తమాషా చేస్తున్నావా? ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చేసి ఎంతమందిని మోసం చేసిండ్రా? వాడు ప్రభాకర్ గారిని, ప్రభాకర్ గారి కుటుంబాన్ని చట్టపరమైన చర్య తీసుకుంటుందని మేము ఓపిక పడుతున్నాం. తెలంగాణ ఉద్యమకారులం, తెలంగాణ ప్రజలము. చట్టం చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. చట్టానికి సహకరించకపోతే ప్రభాకర్ వాని ట్రూ అంటే వాని గ్రూపు చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుందనే ఉరుక్కుంటున్నాం ఇప్పటిదాకా. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఆరు వందల యాభై మంది నాయకులది ఫోన్ టాపింగ్ చేస్తారు, బీజేపీ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు, సిపిఐ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు, తెలుగుదేశం వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు, ఆఖరికైతే షర్మిల గారిది కూడా ఫోన్ టాపింగ్ చేస్తారు, బిజినెస్ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు, అది అది కాంట్రాక్టర్ ఫోన్ టాపింగ్ చేస్తారు, బిల్డర్ అనేది ఫోన్ టాపింగ్ చేస్తారు. ఒక్కొక్క బిల్డర్ దగ్గర మీరు బ్లాక్మెయిల్ చేసుకుంటే ఎంత డబ్బు వసూలు చేయలేదురా, మాకు తెలియదా? కాంట్రాక్టర్ల దగ్గర ఆ మొత్తం లిస్టు ఉన్నది నా దగ్గర. హీరోయిన్లను వాళ్ళ ప్రతి హీరోయిన్ది ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు వాళ్లకు సొంతగా పర్సనల్గా మాట్లాడుకునే మాటలు కూడా విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేశావు. ఇది వాస్తవం కాదా? జ్యువెలర్ షాపులను బెదిరించి ఒక్కొక్కరి దగ్గర మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు వసూలు చేసింది మొత్తం లిస్టు ఉన్నది నా కొడుక. అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బయట పెడతాను. ఇది మొత్తం నీ చరిత్ర అంతా ఉంది. ఏం తమాషా చేస్తున్నావు? ఎందుకు పోనీ అని వదిలేస్తున్నాం నేను.
అంత దిగజారుడు మాటలు మాట్లాడకూడదని, బాగుండదు అని చెప్పి నేను ఎన్ని రోజులు మనుషులు పెట్టుకొని నీ రికార్డ్స్ అంటే దగ్గర పెట్టుకొని కూర్చున్నాం. తమాషాలు చేస్తున్నాడా వాడు? ప్రభాకర్ రావు గారు నీతిపరుడా? ఆ లుచ్చనా కొడుకు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పెట్టుబడిదారులది, మొత్తం అందరి కాంట్రాక్టర్లది, బిజినెస్ వాళ్ళది, సినిమా ఇండస్ట్రీ వాళ్ళది, మరి బంగారు షాపు వాళ్ళది, అందరిది కూడా పొలిటికల్ నాయకులది. ఇంతమందిది ఫోన్ టాపింగ్ చేస్తే ఫోన్ టాపింగ్ ఎవరురా? కాంగ్రెస్ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అందరూ నక్సలైట్లారా? అరే కేటీఆర్, అరే లుచ్చా నా కొడుక, కేసీఆర్ అని తోడు నువ్వు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నాడు అందరూ కూడా మావోయిస్టులు అయినారా? వీళ్ళంతా మావోయిస్టులు అని చెప్పి రికార్డు హోంమంత్రి, అక్కడ హోంశాఖలో డీజీపీ, ఆ డీజీపీకి సిగ్గు లేదు పోయిన డీజీపీకి, ఆ డీజీపీ వీడు ప్రభాకర్ రావు, వీళ్ళంతా కలిసి వీళ్ళందరినీ మావోయిస్టులుగా.